యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తున్నాను. కొత్త సంవత్సరంలోనికి ప్రవేశించాము. అందరూ వాగ్దానాలు తీసుకుని ఉంటారు అనుకుంటాను. మేము దేవుని వాగ్దానాలు తీసుకున్నాము. ఆ వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాము. మన హోప్ నిరీక్షణ ఛానల్ కోసం, మనందరి కోసం కూడా దేవుని ప్రార్థించి వాగ్దానం తీసుకున్నాము. యేసుప్రభు వారు మన కోసం ఇచ్చిన వాగ్దానాన్ని చదువుకుని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యెషూరూను దేవుని పోలిన వాడెవడునూ లేడు. ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. మన కోసం ఎంత మంచి వాగ్దానం దయచేశారు కదా యేసుప్రభు వారు. యెషూరూను అంటే సంఘం అని అర్థం. మనందరితో దేవుడు సెలవిస్తున్నారు, మీకు సహాయం చేయటానికి ఆకాశవాహనుడై వస్తాను, మేఘముల మీద ఆసీనుడై వస్తాను అని సెలవిస్తున్నారు. మనకు ఏ విషయంలో అయినా, ఎంతటి పరిస్థితి అయినా అసలు భయపడే పనే లేదు. సహాయం మనకు ఎక్కడ నుండి వస్తుంది అనే ఆలోచన అవసరం లేదు. మనకు సహాయం చేయటానికి దేవాది దేవుడు, సృష్టికర్త అయిన యేసు ప్రభు వారు ఆకాశవాహనుడై వెంటనే అంటే క్షణాల్లో మనకు సహాయం చేస్తారు. కాబట్టి మనం దేనికి భయపడ పని లేదు. కుటుంబ పోషణ అయినా, పిల్లల చదువులు అయినా, వారి వివాహాలు అయినా, మంచి జాబ్ కావాలన్నా, సంతానం లేని వారు అయినా, కుటుంబ సమస్యలు అయినా, కోర్టు కేసులైనా, అనారోగ్య సమస్యలైనా, ఏదైనా మనకు తక్షణం సహాయం చేయటానికి యేసుప్రభు వారు సిద్ధంగా ఉన్నారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. డేవిడ్, అతని భార్య, ఇద్దరు కూతుళ్ళు కారులో హైవే మీద ప్రయాణిస్తూ ఉన్నారు. అర్ధరాత్రి సమయం కావడంతో హైవే మీద పెద్దగా ట్రాఫిక్ లేదు. సులభంగా ప్రయాణం సాగుతోంది అనుకున్న సమయంలో కారు టైర్ పంచర్ అయి దేవుని కృపలో రోడ్డు ప్రక్కకు ఆగిపోయింది. అర్ధరాత్రి సమయం, ఆడపిల్లలు, హైవే మీద కారు ఆగిపోయింది. అతనికి టైర్ మార్చే తెలియక భయం, టెన్షన్తో ఏం చేయాలో అర్థం కాక అందరూ దేవునికి మొర్ర పెట్టసాగారు సహాయం చేయమని. వెంటనే ఒక కారు వచ్చి వారి దగ్గర ఆగి ఎవరు ఏంటి అని అడగగా అతని స్నేహితుడే కావడంతో డేవిడ్కు ఎంతో ధైర్యం వచ్చి దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ, వారి సమస్య గురించి చెప్పగా అతను టైర్ మార్చాడు. అందరూ కలిసి సంతోషంగా ప్రయాణం సాగించారు. వారి ప్రార్థన పూర్తి కాకముందే డేవిడ్కు ఆయన కుటుంబానికి దేవుడు సహాయం అందించారు. అటువంటి ఇబ్బందికర పరిస్థితులు రాకూడదని ప్రార్థన చేద్దాం. ఒకవేళ దేవుడు అలౌ చేసి వచ్చినా ఏ భయమూ అక్కరలేదు. ఎల్లప్పుడూ వెన్నంటి సహాయం చేయటానికి మన దేవాది దేవుడు యేసుప్రభు వారు ఉన్నారు. ఎస్తేర్ గ్రంథంలో మొర్దెకైని ఉరితీయాలని హామాను ఉరికొయ్యను సిద్ధం చేయగా దేవుడు అదే ఉరికొయ్య మీద హామాన్నే ఉరి తీయిస్తారు. యూదులందరినీ సంహరించాలని రాజాజ్ఞ వెలువడగా వారి శత్రువులను సంహరించి యూదులను వర్ధిల్ల చేశారు దేవుడు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సహాయం చేయటానికి యేసుప్రభు వారు మేఘారూఢులై వస్తారు. కాబట్టి ఏ దిగులు, చింత, బాధ, వేదన లేకుండా నిశ్చింతగా, నిర్భయంగా, ఆనందంగా ఆయనను స్తుతిస్తూ ఆశీర్వదింపబడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. ఈ కొత్త సంవత్సరంలో మాకందరికీ ఎటువంటి ఇబ్బందులు, కష్టాలు రాకుండా ఆనందంగా, సంతోషంగా జీవించలాగున ఆశీర్వదించండి. మీరు సహాయం చేయటానికి ఆకాశవాహనులై వస్తారని వాగ్దానం దయచేసినందుకు వందనాలు తండ్రి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని అన్ని విషయాల్లో అభివృద్ధి పొందించి ఆశీర్వదించండి. వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం, దీర్ఘాయువు, కదలని ఆర్థిక సమృద్ధిని, కుటుంబంలో శాంతి సమాధానాలను, ఐక్యతను, ఘనతను ఇచ్చి ఆశీర్వదించండి. వివాహం కాని యవ్వనస్తులకు ఈ సంవత్సరం ఘనంగా వివాహం జరిపించండి. గర్భఫలం లేని వారికి ఈ సంవత్సరం గర్భఫలం దయచేసి ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అందరికీ కొత్త ద్వారాలు తెరవండి. ఈ ఛానల్ను ఆశీర్వదించండి. ఇంకా మీ సేవలో ఛానల్ బాగా అభివృద్ధి పొందేందుకు సహాయం చేయండి. సహోదరుని, అతని కుటుంబాన్ని అన్ని విధాలుగా సక్సెస్, అభివృద్ధి దయచేసి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
హిజ్కియా రాజుకు మరణకరమైన రోగం వస్తుంది. ఆ సమయంలో యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో, నీవు మరణించబోతున్నావు, నీవు చక్కదిద్దవలసిన పనులు ఉంటే పూర్తి చేసుకుని మరణానికి సిద్ధపడవలసినదిగా చెబుతాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని తన ఎడల కృప చూయించమని కన్నీటితో ప్రార్థిస్తాడు. హిజ్కియా ప్రార్థనను ఆలకించిన దేవుడు